కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ కె దినేష్ నాయుడు ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు వికాస్ పాండే ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సయ్యద్ ముజీర్ రోజ్దార్, ఉపాధ్యక్షులుగా ప్రశాంతి అశ్విన్ జైన్, కార్యదర్శిగా హరికృష్ణారెడ్డి, జాయింట్ సెక్రటరీ విశ్వమైత్రి, కోశాధికారిగా doctor Sameena, organising secretary Pradyumna, committee మెంబర్లుగా భూలక్ష్మీదేవి తదితరులకు నియామక పత్రాలు అందజేశారు. తదనంతరం జిల్లా అధ్యక్షులు ముజీర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు సంబంధించి nine one six zero double nine three double nine six నెంబర్లో సంప్రదించాలని, ప్రజల హక్కులను కాపాడేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా. ఎందుకు చెప్తున్నానంటే అన్న, ఈరోజు ముజీర్ అంటే కొంతమందికి తెలుసు, మరికొంతమందికి తెలిసే విధంగా ఎన్ఎస్యుఐ ఉన్నప్పటి నుంచి కూడా నన్ను ప్రేమించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే, నన్ను ఈరోజు ఈ స్థాయి వ్యాపార పరంగా కానీ, ఒక రాజకీయ వ్యవస్థలో కానీ, ఈరోజు కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్కి ఒక అధ్యక్షుడు అయినా ఆ టోటల్ క్రెడిట్ ఎవరంటే ముందుగా నా స్నేహితులైనటువంటి, నా మిత్రులైనటువంటి, నా అన్నలైనటువంటి social media, print media, electronic మీడియాకే ఈ క్రెడిట్ మాత్రం ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే విద్యార్థి సంఘాల నుంచి కూడా నేనేమైనా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబం నుంచి, ధనవంత కుటుంబం నుంచి వచ్చినోనైతే కాదు, కానీ నేను చేసిన ఉద్యమాలన్నీ కూడా పది మందికి పరిచయం చేసి లీడర్ అంటే ఇలా ఉండాలి అని నన్ను ఒక శిల్పంలో చెక్కదిద్దినటువంటి, చెక్కినటువంటి క్రెడిట్ మొత్తం ఎవరికైనా ఉంది అంటే అది ఒక మీడియాకి మాత్రమే అని చెప్పేసి ఖచ్చితంగా కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పడానికి నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నా. నాకు ఏ స్థాయి వచ్చినా నన్ను ఎవరు ప్రేమిస్తున్నారన్నా, అభిమానిస్తున్నారన్న కారణం ఓన్లీ ఫర్ మీడియా మాత్రమే. ఈరోజు ఈ స్థాయి నన్ను తీసుకొచ్చినందుకు మీడియా మిత్రులకి, నా తమ్ముళ్ళకి, అన్నలకి అందరికి కూడా రెండు చేతులు జ్యోతి జోడించి నమస్కరించుకుంటూ, ఈరోజు మనం చూస్తున్నామన అవినీతి అడ్డా ప్రతి వ్యాపారంలోనూ కూడా ఉంది. అది ఎలా అంటే ఆపేవాళ్ళు లేరని చెప్పి ఆపేవాళ్ళు లేరని చెప్పి అవినీతి సామ్రాజ్యాన్ని ఏలుతున్నటువంటి వారందరికీ కూడా వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా, అవినీతి చెయ్యాలి అంటే ఆలోచించే విధంగా, అవినీతి చేసేవాడికి మీ అందరికి కూడా దండించడానికి ఒక కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఉంది అని చూపించే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈరోజు ఈ యొక్క నెల్లూరు జిల్లా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి మా యొక్క అసోసియేషన్ సంబంధించిన సభ్యులందరినీ కూడా వేసుకున్నామన్న. ఇంకోటి చెప్తున్నాను, డాక్టర్ సమీనా గారు వైద్య వృత్తికి సంబంధించినటువంటి తను ఫిజియోథెరపిస్ట్ కాబట్టి వైద్యానికి సంబంధించినటువంటి మీ అందరికి తెలిసిన రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో యావత్ ప్రపంచంలో ఆ యొక్క మాఫియాని నడుపుతున్నటువంటి, అది మెడికల్ సంబంధించినటువంటి మాఫియాని అరికట్టాలంటే మాకు అవగాహన ఇవ్వడానికి ఈవెన్ కూడా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కౌన్సిల్ ప్రతిపాదనకు సంబంధించినటువంటి కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ ఫైట్స్ ఎలా విధంగా ఉంటాయంటే, రైట్గా ఉంటే వదిలేస్తాం, ఆ రైట్ని దాటి ఎవరైనా సరే తప్పు చేసినా అవినీతి చేసినా ఫైట్ చేయడానికి సిద్ధంగా, విద్య వ్యాపారసం చేస్తున్నటువంటి విద్యా దోపిడీ చేస్తున్నటువంటి వాటి మీద కూడా మా యొక్క ఫైట్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వైద్యం, మీకు ఇప్పుడే చెప్పా, వైద్యం సంబంధించిన హాస్పిటల్స్లో వాటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆధారాలు కూడా ప్రతి ఒక్క ఆధారాలు కూడా కన్జ్యూమర్ అనే వ్యక్తి రూపాయి ఖర్చు పెట్టినా అతను కన్జ్యూమరే కాబట్టి అతనికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది నెల్లూరు జిల్లాలో కలిగిన కన్జ్యూమర్ రైట్ సంబంధించినటువంటి యాజ్ ఏ ప్రెసిడెంట్గా మా టీం మెంబర్స్ అందరం కూడా ఖచ్చితంగా స్పందిస్తాం. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అవినీతి చేయాలన్న వ్యాపారస్తులందరికీ కూడా ఒక భయాన్ని కలిగించే విధంగా ఎగ్జాంపుల్ తీసుకోవాలి అంటే మహిళలందరికీ కూడా గోల్డ్ చాలా ఇష్టం అన్న. అది ఎంత ఇష్టం అంటే హస్బెండ్లు సైతం కూడా తల వంచుకొని వాళ్ళ మార్కెట్లో తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన కోరినటువంటి వస్తువు కొనిచ్చాల్సిన పరిస్థితికి ఉందంటే దాంట్లో ఏ విధంగా అవినీతిగా వ్యాపారం చేసుకోవాలనే పరిస్థితిని ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా ఆ గోల్డ్ వ్యాపారస్తులందరూ కూడా అవినీతి ఏ విధంగా చేస్తున్నారు, ఐఎస్ఐ మార్కులు చూపించకుండా వాళ్ళకి కావాల్సిన మార్కులు గుద్దుకొని వాళ్ళకి కావాల్సిన ధన డబల్ నైన్ సిక్స్ ఈ నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేమందరం కూడా మా కమిటీకి సంబంధించిన మెంబర్ అందరం కూడా స్పందించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నెక్స్ట్ మంత్ నవంబర్లో మా నేషనల్ ప్రెసిడెంట్ గారైనటువంటి వికాస్ పాండే గారిని పిలిపించి మీకు ముందుగానే చెప్పా, విద్యార్థి విద్యకు సంబంధించిన దోపిడీ ఏ విధంగా జరుగుతుందని ప్రతి కాలేజ్లో కూడా ఒక మంచి కమ్యూనిటీని కమిటీని వేసి రాష్ట్ర సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకి ఏ విధంగా ఉంది, విద్యార్థులను కూడా ఒక మంచి అవగాహన కల్పించి తొందరలోనే యువ నాయకత్వం విద్యా నాయకత్వం కూడా తీసుకొస్తామని చెప్పేసి మీకు తెలియపరుచుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి వికాస్ పాండే గారికి, అదేవిధంగా మా రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి దినేష్ మూర్తి గారిని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్లో నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి నేషనల్ ప్రెసిడెంట్ వికాస్ పాండే గారికి, రాష్ట్ర కార్యదర్శి దినేష్ నాయుడు గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు ముజీర్ గారికి, నా సహచర కార్యవర్గం మొత్తానికి ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా మీ అందరికీ హార్టీ welcome. మనందరికీ తెలుసు, కన్జ్యూమర్ అనే వ్యక్తి దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో ముఖ్యమైన వ్యక్తి. ఒక చిన్న రూపాయి దగ్గర నుంచి కోట్ల రూపాయల్లో జరిగే ప్రతి వ్యాపార లావాదేవీల్లో మనం వినియోగదారులను ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ఎన్నో రకాలుగా విద్యా వైద్యమే కాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, గోల్డ్ రంగంలో కానీ, వివిధ అన్ని రంగాల్లో కూడా ఒక వినియోగదారుడు అనే వ్యక్తి ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాడు అనేది మనందరికీ తెలుసు. అలాంటి దోపిడీని నియంత్రించేదానికే ఈ కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ అనేది ఏర్పడింది. దీని మీద మా కార్యవర్గం అందరం కూర్చొని దీని మీద అవగాహన కల్పిస్తూ అందరికీ ప్రతి ఒక్క వినియోగదారుడికి అతని హక్కుల్ని గుర్తు చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు వాళ్ళకి జరుగుతున్నటువంటి దోపిడీని నిలదీసేంత వరకు, వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా కార్యవర్గం వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా సహచార కార్యవర్గాన్ని అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. Thank you so much.